ఇప్పుడు మనం తూర్పు నుంచి రోడ్డు ఉన్నటువంటి షాప్ కానీ మన హోటల్ కానీ మనం అనుకున్నాం. ఇది పడమర రోడ్డు. ఇప్పుడు ఇది పడమర రోడ్డు నుంచి ఉంది. ఈ పడమర రోడ్డు నుంచి హోటల్లోకి మనం కానీ ఒక షాప్లో కానీ ప్రవేశించాలి అని అనుకునేటప్పుడు ఇక్కడ క్యాష్ బాక్సు ఇక్కడ పనికిరాదు, ఈశాన్యంలో కూడా పనికిరాదు. వాయువ్యలో ధనం ఇస్తుంది కానీ వాయువ్యలో బరువు చేయకూడదు, బరువు పెట్టకూడదు వాయువులో. అంచేత ఇక్కడ కూడా మనకి పెద్దంత ఉపయోగం లేదు. అయితే ఎక్కడ ఉపయోగం అంటే మళ్ళీ నైరుతికి రావాలి, నైరుతికి రావాలి. ప్లస్ ఇది ఈ ఇలాగే ఇందాకట్లాగే ఇప్పుడు ఇంతకు ముందు చెప్పినలాగే కింద కొంచెం మట్టిపోయండి, పోస్తే బరువు అవుతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ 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 ఏంటంటే క్యాష్ కూర్చునేది ఈ పడమరలో తిరిగి కూర్చోవాలి మీరు. అంటే పడమరలో తిరిగి కూర్చున్నప్పుడు ఏమవుతుందంటే దీనికి ఆగ్నేయము, నైరుతి, వాయువు, ఈశాన్యం. ఈశాన్యంలో కూర్చోకూడదు. కాబట్టి ఇక్కడ కూర్చుని మీరు ఉత్తరానికి చూడండి. ఇక్కడ కూర్చోండి మీరు, ఇక్కడ టేబుల్ వేసుకోండి, కొంచెం ఖాళీ ఉంచండి ఇక్కడ ఈశాన్యంలో, మొత్తం వేసేయకుండా ఇక్కడ ఇక్కడ ఇలా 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 ప్లేస్ ఉంచి మీరు ఇక్కడ టేబుల్ వేసుకోండి. టేబుల్ వేసుకుని ఇక్కడ కుర్చీ వేసుకోండి, ఇక్కడ కుర్చీ వేసుకోండి, ఇక్కడ డ్రా డ్రాలు డ్రాలు పెట్టుకోండి. అంటే సొరువులు అనమాట, లా లాగుతాం కదా అవి. అంటే మీరు ఎక్కడ కూర్చున్నారు ఇప్పుడు? ఉత్తర ఉత్తరాన్ని చూస్తున్నారు, కుబేర స్థానం చూస్తున్నారు. అంటే యాక్చువల్గా ఎక్కడ కూర్చోవచ్చు మీరు, ఇక్కడికే వచ్చేయచ్చు. ఇప్పుడు ఈశాన్యంలో మీరు కూర్చోవాలని అనేమి లేదు. రెండు రెండు మార్గాలు కూడా ఉన్నాయి ఇక్కడ, ఇంకో మార్గం కూడా ఉంది. ఇక్కడే ఇక్కడ కూర్చున్నా కూర్చోవచ్చు, ఇక్కడ కూర్చున్నా కూర్చోవచ్చు. కానీ ఇక్కడ కూర్చున్నా కూడా సరే, ఇక్కడ కూడా కూర్చున్నా ఈశాన్యం వదిలేసినా మంచిదే, మనకి ఇబ్బంది లేదు. ఇక్కడ కూర్చుంటే మీరు టేబుల్ ఇక్కడ వేసుకోండి, మీరు ఇక్కడ కూర్చోండి, ఈ టేబుల్కి అరలో ఇలాగ లాక్కోండి. ఇక్కడ కూడా మీరు ఏం చేస్తారంటే మీరు కూర్చునేది ఇటు జరుపుకున్న దగ్గరగా బ్యాక్ మీరు ఇలా ఆనుకునేటప్పుడు ఇలా ఆనుకుంటారు కదా, ఆనుకునేటప్పుడు నైరుతికి తగులుతూ ఉండాలి, మీ వీపు తగులుతుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే మీరు కుబేర స్థానం చూస్తున్నారు, అంటే ఇది అంతా ఖాళీయే, దీనికి డోర్లు గీర్లు ఏమి ఉండవు. కుబేర స్థానం చూస్తున్నారు ఇటు, చక్కగా ఈ ఈశాన్యం అంతా ఖాళీ వచ్చింది. ఇక్కడ మాత్రం మీరు కంపల్సరిగా క్యాష్ బాక్స్ పెట్టుకోండి. ఇక్కడ కూర్చోండి, ఇలా ఇక్కడ కూర్చుని ఒక పని చేయండి. లేకపోతే మీరు కుర్చీ ఇక్కడ కాకుండా ఇక్కడ వేసుకోండి, పోనీ ఇక్కడ ఇక్కడ వేసుకున్నా పర్వాలేదు, కుర్చీ ఇక్కడ వేసుకోండి.
ఇక్కడ కూర్చోండి, క్యాష్ బాక్స్ ఎదురుగుండా వేసుకుని ఇక్కడ ఇక్కడ పెట్టుకోండి. ఇవి ఇవి సరుకులు లాగేవి. లాగే సరుకులు ఏం చేస్తారంటే ఇప్పుడు కుడి చేతి వైపు నుంచి తీసుకోండి. ఇందాక మనం ఎడం చేతి వైపు నుంచి తీసుకోమన్నాం తూర్పు, ఇప్పుడు కుడి చేతి వైపు నుంచి తీసుకుంటారా? కుడి చేతి వైపు నుంచి తీసుకుంటే ఏమవుతుంది? ఆగ్నేయం, నైరుతి, వాయువు, ఈశాన్యం. అంటే సరిగ్గా క్యాష్ వెళ్ళి ఈశాన్యంలో పడుతుంది. అంటే ఫ్లోటింగ్ తీసుకోవడం పెట్టడం తీసుకోవడం పెట్టడం అంతా ఈశాన్యంలోనే జరుగుద్ది. మీరు కుర్చీ ఇక్కడ ఉన్నారు కాబట్టి కుర్చీ అంటే నేను డ్రాయింగ్ ఇలా వేసాను, మీరు అక్కడ చేసుకునేటప్పుడు మాత్రం ఇక్కడ దీనికి ఇది ఇది ఇక్కడ డ్రాయింగ్ వేస్తే కుదరదు కాబట్టి ఇది చివరి వరకు వచ్చేయచ్చు. ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఇక్కడ కుర్చీని ఈ కుర్చీని ఇక్కడ కూడా జరిపి, అంటే అక్కడ మీ షాపులో పద్ధతిని బట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా నైరుతిని ఎలాగా మీరు జారబడేటట్టుగా ఇక్కడ అరేంజ్ చేసుకోండి. అంచేత ఇది చాలా మంచిదన్నమాట. ఇది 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 తప్పు, ఇది తప్పే, ఇది తప్పే. అయితే ఇక్కడ కొంతమంది ఏమంటున్నారు ఏమనుకుంటున్నారంటే ఇది వాయువ్యం అనేది దక్ష పశ్చిమ వాయువ్యం అనేది డబ్బిస్తుందని మీరు ఇంతకుముందు రెండు మూడు వీడియోల్లో మీరు చెప్పినట్లు మేము విన్నాం. ఇది డబ్బు బాగా ఇస్తుందని చెప్పారు కదా ఈ ప్లేసు, మరి ఈ ప్లేస్లో డబ్బు ఉన్నది పెట్టుకోకుండా ఎక్కడ పెట్టుకోమంటున్నారేంటి అనేది ఓ పాయింట్ వాళ్ళు అడిగారు. అది కరెక్టే. ఇక్కడ ఉంచుకో, ఇక్కడ ఇక్కడ పెట్టుకునే దగ్గర పెట్టుకోవచ్చు, దాని గురించి ఏం కాదు. కానీ ఇక్కడ బరువులు వేయకూడదు, ఇలాంటి బరువులు ఏమి వేయకూడదు. కింద మనకి ఇది ఉంటుంది చూసారా, పరుపు లాంటిది ఉంటుంది కదా, ఆ పరుపు లాంటిది వేసుకోవచ్చు. ఆ పరుపు కూడా ఎత్తే అవుతుంది మళ్ళీ వాయువుకి, ఇక్కడ ఎత్తు ఉండడమే మంచిది. అంచేత ఎన్ని రకాలుగా ఆలోచించినా మీకు ఇదే బెటరు, ఇక్కడ మీరు పెట్టుకోండి. అంటే కొంతమంది కొన్ని రకాలుగా ఉంటారు. ఏం చేస్తారంటే కొంతమంది రోడ్డు ఉత్తరం రోడ్డు ఉంది ఇక్కడ, ఇక్కడ పడమర రోడ్డు ఉంది కదా, పడమర రోడ్డు ఉన్నప్పుడు ఈ పడమర రోడ్డు నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది ఇక్కడ ఇలాంటి చోట ఒక డోర్ పెడతారు. డోర్ పెట్టి ఇక్కడ డోర్ పెట్టి ఇక్కడ ఇంకా కొంచెం స్థలం ఉంటుంది వాళ్ళకి. ఇక్కడికి వచ్చి ఇందులోంచి క్యాష్, అదే క్యాష్ కాదు, కావాల్సిన సరుకులని, బట్టలు అయితే బట్టలు, ఇంకోటి ఇంకోటి ఇవన్నీ తీసుకుని ఇక్కడ నుంచి వస్తారనమాట వాళ్ళు. అలా వచ్చేటప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ డోర్ ఉంటే ప్రమాదం, ఇక్కడ డోర్ ఉండకూడదు, నైరుతిలో అసలు డోర్ ఉండకూడదు. అంతకీ కావాలి అనుకున్నప్పుడు ఈ డోర్ని ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ పెట్టుకొని కొంచెం నడిచిరండి ఇంతవరకు, ఇది తప్పు, ఇది రైటు. అంటే అప్పుడు ఏమైపోయింది, దక్షిణాగ్నేయంలోకి వెళ్ళింది. ఇది దక్షిణాగ్నేయంలోకి ఎప్పుడైతే వెళ్ళిందో ఇది మీకు చక్కగా ఈ ప్లేస్ అంతా మీరు వాడుకోవచ్చు. చేత దక్షిణాగ్నేయం అనేది మంచిది. ఇది మీరు అనుకున్నట్టుగా మామూలుగానే ఊరికే నిలబడి డబ్బులు తీసుకోరు కదా. క్యాష్ బాక్స్ అంటే అక్కడ బాక్స్ ఉండాలి, టేబుల్ ఉండాలి, కుర్చీలు ఉండాలి. మరి అవన్నీ ఈ వాయు వాయుమూలు వేసేస్తే మరి వాయుమూలు బరువు అయిపోతుంది కదా. మీరు నైరుతులు వేసుకోండి, పర్వాలేదు. అంటే చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు ఇప్పుడు. ఆ నైరుతిలోనూ పెద్దంత బరువు అక్కర్లేదు, మామూలుగా చేసుకోవచ్చు అని కొంతమంది చెప్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో నైరుతి మూలనే ఉండాలి బరువు అంతాను, క్యాష్ అనేది అక్కడే తీసుకోవాలని కొంతమంది పండితులు చెప్తున్నారు. అంటే పండితులు రకరకాలుగా చెప్తారు. అంటే నేను కూడా ఏంటంటే కొన్ని కొన్ని చోట్లకి విజిట్కి వెళ్ళి చూసి వచ్చి వాళ్ళు అక్కడ పడే బాధలను బట్టి మార్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకు అంటే నేను చెప్పిన తర్వాత ఆ మంచి ఫలితాలు వాళ్ళు నా దగ్గరకు తీసుకొచ్చి చెప్పడంలో ఇవన్నీ మీకు చెప్తున్నాను. అంచేత మీరు కంపల్సరిగా ఇది ఎట్టి బస్సులో పడమర రోడ్డు, ఇది ఈ పడమర రోడ్డు ఉన్నటువంటి దాన్ని ఇలా చేసుకోండి. ఇక ఇక్కడ పెట్టుకోండి క్యాష్ బాక్సు. ఇక్కడేమో మీరు పెట్టుకోండి, ఇక్కడ ఇక్కడ ఈశాన్యంలో ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోండి, ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోండి, వాష్ది ఎవరు కాదంటలేదు. ఇక్కడ ఇక్కడ ఎక్కర్లేదు, ఇక ఈశాన్యంలో పెట్టుకోండి. మీకు ఏదైనా ఆ డ్రైనేజ్ ఉంటే ఆ వాటరు ఇలాగ డ్రైనేజ్ నుంచి ఇక్కడ నుంచి ఆ వాటర్ ఇలాగా వెళ్ళిపోనివ్వండి, వెళ్ళిపోతుంది ఈశాన్యంలో. అంచేత ఇది చూసుకోండి. చూసుకుని తూర్పు, ఈవేళ మనం చెప్పుకున్నది తూర్పు పడమర రెండింటి గురించి చెప్పుకున్నాము. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో దక్షిణం, ఈవేళ చెప్పుకున్నది అలా తూర్పు పడమరల గురించి చెప్పుకున్నాం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మీకు నేను ఉత్తరం దక్షిణం అవి ఎలా ఉండాలి, రకరకాలుగా మారిపోతాయి. షేపులు మారేటప్పటికి మీ క్యాష్ బాక్సులు మారిపోతాయి, వెళ్ళే నడక మారిపోతుంది, అవన్నీ మారిపోతాయి. అవన్నీ నేను ఇది నేను చెప్పినట్టుగా చూసుకోండి. మళ్ళీ ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఇక్కడ ఆగ్నేయంలో పెట్టకూడదు, ఇక్కడ నైరుతిలో పెట్టుకోండి. ఈ లోపలికి వచ్చి మీరు తీసుకునేది ఏదైనా ఉన్నప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ డోర్ లేదు, తీసేసి పెట్టకూడదు. ఇక్కడ ఇక్కడ పెట్టుకోండి దక్షిణాగ్నేయం మంచిది. ఇది ఈ డోరు ఈ డోరు ఉచ్చస్థానం అనమాట. ఇలా వచ్చి ఇలా తీసుకోండి. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉంది. మీరు ఇలాగ వస్తున్నారు కదా, ఆగ్నేయం ఇది, ఇక్కడ నైరుతి పెరిగింది, మీరు గమనించారు చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి నైరుతి పెరిగిపోయింది. పెరిగిపోయినప్పుడు ఈ ముక్కు ఇలా ఉంచే ఉంచేస్తే ఎలా? ఈ ముక్కుని ఇలా ఉంచకూడదు. మీకు ఒకవేళ ఇక్కడ ఏమి పెట్టడానికి కుదరలేదు అనుకోండి, ఇక్కడున్న వేస్ట్ అంతా ఇక్కడ ఇక్కడ పడేయండి. ఇక్కడ చెత్త చెదారం ఉంటే ఇక్కడ పడేయండి. అప్పుడు మీకు దక్షిణం ఏమవుతుంది? పెరగలేదు, దక్షిణం సమానంగానే ఉంది. అంచేత ఇవన్నీ గమనించండి. గమనించి మీరు షాపు కానీ హోటల్ కానీ ఎప్పుడైనా సరే మీకు తెలియకపోతే ఎవరినైనా తీసుకొచ్చి తెలిసిన వాళ్ళని చక్కగా చేసుకోండి. చేసుకుంటే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి వ్యాపారం, మీకు దినదినాభివృద్ధి, రోజు రోజుకి వ్యాపారం పెరుగుతుంది. చెప్పినట్టు చేసుకోండి. అలాగే కొంతమంది ఇక్కడ టేబుల్ మీద దేవుళ్ళు పెడుతున్నారు. ఇందాక నేను చెప్పలేదు, దీంట్లో చెప్తున్నాను. దేవుళ్ళు అంటే ఇప్పుడు అదేదో ఏదో బొమ్మ ఉంటుంది కదా, ఇక్కడ చైనా వాళ్ళది ఏదో ఇట్లా పెద్ద పొట్టుగా ఉండి ఆయన వాస్తు పురుషుడు అని ఏదో పెడుతున్నారు. సరే, అది మనకు మంచి చేస్తుందో చెడ్డ చేస్తుందో ఆ పక్కన పెట్టండి. తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారంటే లక్ష్మీదేవి విగ్రహాలు పెడుతున్నారు. ఇంత ఇంత విగ్రహాలు అంటే ఇంత ఇంత పొడుగు విగ్రహాలు పెడుతున్నారు, ఇంత పొడుగు ఈ పెన్ను ఉన్నంత విగ్రహాలు పెడుతున్నారు. లక్ష్మీదేవితోటి విఘ్నేశ్వరుడితోటి ఇలా పెడుతున్నారు ఇక్కడ. అవి ఎట్టి పరిస్థితుల్లో పెట్టకండి, అలాంటివి పెట్టొద్దు. మీకు అంతకీ పెట్టుకోవాలి అని అనుకుంటే విగ్రహం కాదు, ఇలా చక్కగా నేను చెప్తాను చూడండి, ఇలా ఇలా ఇలాగో ప్రేము ఇలా ఇలా చేసుకోండి. మీకు నచ్చిన దేవుళ్ళు ఒకటి రెండు మూడు నాలుగు ఇలా ఫ్రేమ్లో బిగించుకోండి. బిగించుకొని టేబుల్ మీద పెట్టుకోండి. టేబుల్ మీద పెట్టుకుంటే మీకు ఏ ఇబ్బంది ఉండదు అనమాట. అంతే జాగ్రత్తగా మీరు అసలు ఇంట్లోంచి బయటకు వస్తే డబ్బు కోసమే, భార్య బిడ్డలు పెంచుకోవడం కోసం, పిల్లల చదువుల కోసం, వాటి కోసం వీటి కోసం డబ్బు కావాలి. ప్రతి మనిషికి డబ్బు కావాలి. ఈ ప్రపంచంలో డబ్బు లేనిదే చాలా కష్టం అన్నమాట. ఆ డబ్బు మనకు రావాలి అంటే ఇవి పాటించండి. ఇవి పాటించి నేను చెప్పిన విధంగా చేసుకోండి. ఒకవేళ నేను చెప్పిన విధంగా మీకు ఎక్కడా లేవనుకోండి, ఎవరినైనా పిలిపించి మార్చుకోండి. మీరంతా బాగోవాలని మేము నైంటీ నైన్ టీవీలో ఈ వాస్తు కార్యక్రమాన్ని పెట్టాం. ఈ కార్యక్రమం ప్రతి శనివారం ఆదివారం ఉదయం ఆరు ముప్పై నిమిషాలకి, ఆదివారం ఆరు ముప్పై నిమిషాలకి ఉదయమే వస్తాయి వస్తుంది ఈ ప్రోగ్రాము. చూడండి, చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీగా నాకు తెలియజేయండి. తెలియజేస్తే మీకు నేను రిప్లై ఇస్తాను. అందరూ బాగోవాలి, మీరంతా బాగోవాలని మీకోసమే ఈ ప్రోగ్రాము స్టార్ట్ చేశాం. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.